ఇచ్చాడమ్మా. తల్లి తల్లి ఇటు సైడ్ చూడమ్మా.
హరి గారు, హరి కదా ఆయన, మన మూర్తి గారు,
తల్లి
మూర్తి గారు.
అన్న ఇటు సైడ్ చూడండి. అయ్యో,
నాకైతే నా పేరెంట్స్ సపోర్ట్ వల్లే నేను క్రికెట్ కూడా స్టార్ట్ చేశాను. యూజువల్లీ స్పోర్ట్స్ అనే కాదు, ఏ ఫీల్డ్‌లో అయినా పేరెంట్స్ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఓన్‌గా చేయాలంటే అది చాలా లైక్ ఎక్కువ దానికి సాక్రిఫైసెస్ ఇంకా చాలా టైం పెట్టాల్సిన అవసరం వస్తది. కానీ నా నా దాంట్లోకొచ్చేసరికి నాకంటే మా పేరెంట్స్ నాకంటే ఎక్కువ హార్డ్ వర్క్ చేశారు. అండ్ వాళ్ళు చేసిన సాక్రిఫైసెస్, ఎందుకంటే వాళ్ళెప్పుడు నేనెప్పుడు చూడలే వాళ్ళని బయటకు వెళ్ళడం, యా మూవీస్‌కి వెళ్ళడం. ఎప్పుడు నా కోసమే లైక్ ఉండిపోయేవారు. ప్రాక్టీస్‌కి తీసుకెళ్ళడానికి, ఎక్కడికి తీసుకెళ్ళాలో అని ఆలోచించేవారు. ఎక్కడికి లైక్ ఎక్కడ చేస్తే బాగా అవుతది. వాళ్ళు చాలా సాక్రిఫైస్ చేయడం వల్లే నేను ఈ స్టేజ్‌లో ఉన్నానసలు.
మొన్న మీరు ఫైనల్ ఆడినప్పుడు మీకు టెన్షన్ ఎట్లా ఉంది? కప్పు కొడతామా కొట్టమా, ఇక్కడ పేరెంట్స్ నుంచి మీకు ఎట్లా ఫోన్స్ వచ్చేవి, దాని గురించి?
అంటే ఫైనల్స్ అప్పుడు లైక్ నేను క్రికెట్ స్టార్ట్ చేసిన కొత్తలో నేను ఫస్ట్ టైమ్ వరల్డ్ కప్ ఆడినప్పుడు నాకు కొంచెం ప్రెషర్ ఉండే. ఈసారి ప్రెషర్ కాకుండా నాకంటే ఒక ప్రౌడ్ మూమెంట్ ఉండే. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఆడడానికి ఛాన్సెస్ రావు. సో, నాకు మళ్ళీ సెకండ్ టైమ్ ఛాన్స్ దొరికింది వరల్డ్ కప్ ఆడడానికి. సో, నాకు అదొక ప్రౌడ్ మూమెంట్ ఉండే. అండ్ పేరెంట్స్ అయితే వాళ్ళెప్పుడు నాకు ఒకటే చెప్తారు, లైక్ చాలా ఫ్రీగా ఆడమని, నువ్వు అక్కడ ఎంజాయ్ చెయ్యు ఆడేటప్పుడు, క్రికెట్ ఆడుతున్నా అందుకే అని. సో, వాళ్ళ సపోర్ట్ అయితే ఎప్పుడు ప్రెషర్ అనిపియలే నాకు. వాళ్ళు కూడా ఎప్పుడు మోటివేట్ చేస్తారు.
మీ కొలీగ్స్ తోటి మీరు ఎట్లా ఆడాలి, ఫైనల్ ఏ విధంగా ఆడాలి, ప్రత్యర్థి టీంని ఎట్లా గెలవాలి అన్నది డిస్కస్ చేసుకునేవారా?
మేము ఎప్పుడు లైక్ ఫైనల్స్‌కి వచ్చేసరికి మేము కొత్తగా ఏమి అనుకోలేదు. ఎందుకంటే మేము ఏదైతే చేస్తూ వచ్చామో దాన్ని కంటిన్యూ చేయాలనుకున్నాం. ఒకటి ఫైనల్స్ అనేసరికి కొంచెం ప్రెషర్ ఉంటదని తెలుసు. సో, మేము ఎవరికైతే అందరికీ ఒక కైండ్ ఆఫ్ ఎమోషన్స్ ఉండే దాన్ని ఎనర్జీగా మార్చడానికి ట్రై చేసాం.
ఇప్పుడు ఫైనల్గా మీ ఏజ్ వాళ్ళకి మీరు చెప్పే మెసేజ్ ఏంటి?
నేను ఒకటే చెప్తాను. ఎందుకంటే హార్డ్ వర్క్ లేనిది ఏది ఈజీ కాదు. ఎందుకంటే ఇంకో ఇది లేదు, లైక్ ఆప్షన్ లేదు. హార్డ్ వర్క్ కాకుండా మనం సక్సెస్ రావాలంటే. హార్డ్ వర్క్ చేయండి. ఇప్పుడు కాకపోయినా మీకు లేట్‌గా అయినా రావచ్చు. కానీ అది మాత్రం లైక్ ఇన్ ఎ రైట్ వే వస్తది సక్సెస్.